Hello viewers, welcome back my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ దాబా స్టైల్ టమోటా కర్రీ చేస్తున్నాము. ఇది రైస్లోకి రోటీలోకి చాలా టేస్టీగా ఉండిద్ది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవి అందరి ఇళ్ళల్లో దొరికేయే ఉంటాయి. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇంట్లో కొంచెం కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి. వేసుకుందాము. వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది పచ్చివాసన మొత్తం వెళ్ళిపోవాలి. పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో టమోటా క్యూబ్స్ వేసుకుందాము. సన్నగా కట్ చేసిన టమోటా క్యూబ్స్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. ఈ క్యూబ్స్ని నేను ఇట్లానే ఉంచుతున్నా, ఎందుకంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుండిద్ది. పైన కొంచెం కొత్తిమీర స్ప్రెడ్ చేద్దాం. ఇది 5 మినిట్స్ ఆగిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవాలి. కంప్లీట్ అయిందండి. డిష్ అవుట్ చేసుకుందాము.
డిష్ అవుట్ చేసేసామండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.